నమస్తే సార్ అందరికీ. నా పేరు సుజాత, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, మోతి పంచాయతీ, బూర్గంపాడు మండలము, మాది చింతకుంట గ్రామము. మేము తెలంగాణకు చెందిన బిడ్డలము. మాది ఎస్టీ కోయ. మాకు రోడ్ సార్, మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మాకు రోడ్డు లేదు, సరైన రోడ్డు లేదు, కరెంటు లేదు. మాకు మేము నివసించుతున్న మా గ్రామంలో నలభై ఐదు కుటుంబాలు ఉన్నాయి సార్. ఇంతవరకు మాకు రెండు ఇంతవరకు మాకు ఏ ప్రభుత్వం పట్టించలేదు సార్. ఇప్పుడు ఈ సీఎం సీఎం గారిని, CM రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాము. గత గడిచిన సంవత్సరాలను వదిలేయండి సార్. మాకు ఇప్పుడు కొత్త అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మాకు ఎలాగన్నా మాకు సహాయం చేస్తారని రేవంత్ రెడ్డి గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం సార్. మాకు రోడ్డు కలిగించండి, మాకు సదుపాయాలు, మా పిల్లలు సార్, మాకు దాదాపు ముప్పై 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 మంది పిల్లలు ఉన్నారు సార్. మాకు సరైన వాళ్ళకు విద్యత అందక బడి లేదు సార్. మాకు అంగన్వాడీ లేదు, బడి లేదు. గర్భిణీ స్త్రీలను తీసుకెళ్లాలన్నా మాకు మెయిన్ ఏంటంటే సార్, మాకు మార్గం వెళ్ళే మార్గం సరిగా లేదు సార్. మొన్ననే వారం రోజుల క్రితం పదకొండో తారీఖున అయితే గర్భిణీ స్త్రీ ప్రోటీన్ నొప్పులతోటి బాధపడుతుండగానే అంబులెన్స్ రాని పరిస్థితి, బైక్తో తీసుకెళ్ళని పరిస్థితి, మాకు రోడ్డు లేదు, కరెంటు లేదు. అయినా మాకు ఆ బిడ్డ ఆ తల్లిని తొందరగా హాస్పిటల్కి కదిలించాలన్నా మాకు రోడ్డు లేదు సార్. బండితో తీసుకెళ్దామన్న బండి పోదు. కాబట్టి అమ్మాయిని మంచంలోనే మంచంలో పండేసుకొని తీసుకెళ్ళ తీసుకెళ్ళ మధ్య మార్గంలో అప్పుడు ఎం అంబులెన్స్ వచ్చింది. మధ్యలోనే డెలివరీ అయింది అమ్మాయి. బాబు రెండు కేజీలు ఉన్నారు, బాబు రెండు కేజీలు ఉన్నారు.
రెండు కేజీలు
కానీ తొందరగా అంబులెన్స్ కొంచెం ముందుకు వచ్చింది కాబట్టి అమ్ అమ్మకు బాబుకు ప్రమాదం ఏం లేకుండా కొంచెం బాగున్నారు.
బరువు
అంటే ప్రమాదము ప్రమాదం జరిగేది సార్, చనిపోయే పరిస్థితుల్లో అంబులెన్స్ కొంచెం వచ్చి తీసి అంబులెన్స్ దగ్గరకు అందిన వెంటనే డెలివరీ అయ్యింది, అంబులెన్స్లోనే డెలివరీ అయ్యింది. మరి దాన్ని తీసుకెళ్లారు. ఇంతకు ముందు ఐదుగురు పిల్లలు చనిపోయారు సార్ నిమోనియా తోటి. నిమోనియాతో ఒక అమ్మాయి ఇంట్లోనే, అంటే ఒక అమ్మాయి డెలివరీ, ఇది వెహికల్ రాని ప్రాబ్లమే, వెహికల్ రాని సేంగా ఆ అమ్మాయి కూడా ఇంట్లోనే డెలివరీ అయి చనిపోయింది.
ఇంట్లోనే.
ఆ బాబు ఇప్పుడు అనాథ, ఐదు సంవత్సరాల బాబు. మరి ఇలాంటి ఘటనలు, మరి ఇలాంటి పరిస్థితి మళ్ళీ రావద్దని అయ్యా రేవంత్ రెడ్డి గారిని మేము వేడుకుంటున్నాం సార్. మాకు తొందరగా మరి కలెక్టర్ కలెక్టర్ గారిని, మరి CM రేవంత్ రెడ్డి సార్ మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం సార్. మాకు రోడ్డు, కరెంటు మాకు కలిగించాలని, మాకు తొందరగా వీలైనంత తొందరగా మాకు సహాయం చేయాలని మేము వేడుకుంటున్నాం.
అందరికీ నా నమస్కారాలండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోత పంచాయతీ చింతకుంట గ్రామానికి చెందిన వాళ్ళం. సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో నివాసం చేస్తున్నాం. మాకు ఎటువంటి సదుపాయాలు లేవండి. మేము ముప్పై సంవత్సరాల నుంచి నివాసం చేస్తున్నాం. మాది ఎస్టీ కోయ, మరి తెలంగాణ ఆదివాసీల గిరిజనులు మేము. మాకు రోడ్డు, కరెంటు, అంగన్వాడీ లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇంత గతంలో కూడా ఐదు సంవత్సరాల క్రితంలో కూడా అలాగే మరి గర్భిణీ స్త్రీలను హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా కూడా ఇబ్బంది ఇబ్బందిగా ఉండే ఉండేది. ఆ సమయమున మరి ఆ అమ్మ ఒక మహిళ కూడా మరి హాస్పిటల్లో తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మధ్యలోనే ప్రాణం విడిచిందండి. ఇప్పటికీ ఆ బాబు అనాథగా మిగిలిపోయాడు. ఆ బాబుకి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు ఆ బాబుకి అనాథగా మిగిలిపోయాడు. మరి ఇలాగే మరి రీసెంట్గా మొన్న కూడా మరి అలాగే జరిగిందండి. మొన్న నిన్న మొన్న కూడా మరి ఆ అమ్మాయిని, ఒక మహిళని ఇలాగే పురిటి నొప్పులు వచ్చినప్పుడు మరి జడ్డీలు పట్టుకొని జడ్డీలతో మోసుకొని తీసుకెళ్తున్నప్పుడు మరి ఒక కిలోమీటర్ దూరంగా తీసుకెళ్తున్నప్పుడు ఆ మధ్యలోనే మార్గ మధ్యలోనే మరి డెలివరీ అయిందండి. ఆ సమయంలో ఆ అంబులెన్స్ వచ్చింది. అదే అంబులెన్స్ రాకపోతే ఆ పరిస్థితి ఎలా ఉండేది? ఆ బిడ్డ ప్రాణం కూడా కూలిపోయే పరిస్థితి కదండి. ఆ బిడ్డ ప్రాణం కూడా కూలిపోయే పరిస్థితి. అదేవిధంగా మేము మేము కోరుకున్నది ఏంటంటే, మీకు కలెక్టర్ ఆఫీస్కి మేము వచ్చాము. ఇంతకు ఇంతకు నాలుగు సార్లు మేము కలిసాం. మరి మాకు ఎటువంటి స్పందన లేదండి. మా కలెక్టర్ గారికి, రేవంత్ రేవంత్ రెడ్డి గారికి మేము కోరుతున్నాం ఒకటే, మాకు సరైన రోడ్డు కావాలి, కరెంటు కావాలి, మా గ్రామానికి అంగన్వాడీ కావాలి, మా గ్రామానికి స్కూల్ కావాలండి. మేము కోరుతున్నది ఒకటే, మా సమస్యలను పరిష్కారం చేస్తారని మేము ఆశతో మరి CM రేవంత్ రెడ్డి గారికి మరి మా మా విజ్ఞప్తిని మేము తెలియపరుస్తున్నాం. నా నమస్కారం.
నమస్తే సార్ అందరికీ. మాది బూర్గంపాడు మండలం, కొత్తగూడెం జిల్లా, మోతే పంచాయతీ, చింతకుంట గ్రామము. గత నివసిస్తున్న ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ మాకు సరైన రోడ్డు లేదు, సరైన కరెంటు లేదు. మాకు గత గర్భిణీ స్త్రీలను కూడా తీసుకెళ్ళడానికి సరైన రోడ్డు లేదు. అందులో మళ్ళా వాళ్ళకి పురిటి నొప్పులు వచ్చినప్పుడు అంబులెన్స్ దారి మంచిగా లేక అంబులెన్స్ రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటే వాళ్ళు నడవలేరు సార్. నడవలేకపోతే మేము మంచంలో తీసుకు మోసుకెళ్తుండగా మధ్యలో ప్రసవం అయింది సార్ దారి మధ్యలోనే. అది మళ్ళీ బాబు మరి గ వెహికల్ రాకముందే డెలివరీ అయితే మరి ఆ తల్లి బిడ్డ పరిస్థితి ఏమవ్వేదో. మరి ఆ బిడ్డ కూడా బరువు తక్కువగా ఉన్నారు, రెండు కేజీలే ఉన్నారు సార్. మళ్ళా మరి ఆ సరైన హాస్పిటల్ మాకు కూడా లేదు దగ్గర, తీసుకెళ్ళడానికి సరైన రోడ్డు లేదు. మళ్ళా మా ఊర్లో చాలా ఒక గర్భిణీ స్త్రీ గత ఏడు సంవత్సరాలు అవుతుంది ఆమె చనిపోయి. మా పిల్లల పరిస్థితి ఏంటి, అనాథ అయిపోయారు సార్. మరి ఆ పిల్లలకి కూడా సరైన అవకాశం లేక ప్ర మరి వాళ్ళకి సరైన జ్ఞానం లేక వాళ్ళకి మంచి చదవడానికి కూడా పాఠశాల లేక చాలా ఇబ్బందిగా ఉంటున్నాము. ఎలాగైనా మాకు దయచేసి ఈ సంవత్సరం అన్న మాకు ఎలాగైనా రోడ్డు, కరెంటు అన్నీ ఇప్పించాలని మేము కోరుతున్నాము. అలాగే ఎమ్మెల్యే గారికి, అలాగే కలెక్టర్ గల- కలెక్టర్ గారికి, అలాగే రేవంత్ రెడ్డికి కూడా మేము ఎలాగైనా మాకు స- సరైన అవకాశం కలిగించాలని మేము కోరుకుంటున్నాము. మా ఊర్లో చిన్నపిల్లలు బాగా నిమోనియాతో సరైన వాళ్ళకి ఆరోగ్యం అందించలేకపోతున్నారు. అందించాలంటే మాకు ముందుగా ఎలాగైనా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మాది కోయ ఆది ఆదివాసీ తెలంగాణ బిడ్డలం మేము, ఎస్టీ కోయలం మేము.